హాయ్ మామ, అందరికీ నమస్తే. ఎట్లున్నారు? మంచిగా ఉన్నారా? మనమైతే ఒక కొత్త ఛానల్ అయితే స్టార్ట్ చేసినాము. ఇది Charcoal Kitchen. మన ఛానల్ పేరు వచ్చేసి. మంచి మంచి వీడియోలు అయితే వస్తాయి, మంచి మంచి కంటెంట్ వస్తుంది మన ఛానల్లో. ఇంతవరకు అయితే యూట్యూబ్లో ఎలాంటి కంటెంట్ అయితే చేయడా లేదు. మనం మొత్తం బొగ్గులతోనైతే వంటలు చేస్తాము. ఒకసారి వీడియో మొత్తం చూడండి. మనం ఫస్ట్ ఇంట్రడక్షన్ వీడియో మామ ఇదైతే. మనం చార్కోల్ యూజ్ చేసి ఇంట్లో ధూపం ఎట్లా వేయాలో అయితే చూపిస్తున్నా ఈ వీడియోలో. మనం నెక్స్ట్ తర్వాత మంచి మంచి వీడియోస్ అయితే చేస్తా. అందరూ చాలామంది kababs కాల్చుకుంటారు కదా బొగ్గుల మీద, అవి మనమైతే చూపిస్తాం ఇక మన ఛానల్లో. రేపటి నుంచి మస్తు వీడియోలు వస్తాయి. ఫస్ట్ టైం కదా, ఇక అందరు ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ ఐకాన్ క్లిక్ చేసి పెట్టుకోండి. మనం బొగ్గులు కావాలన్నా కూడా ఎవరైనా ఆర్డర్ చేస్తే వాట్సాప్లో పంపిస్తాము. All over Hyderabad.
Prices అయితే చాలా తక్కువ ఉంటాయి మామ ఆన్లైన్ కంటే. ఒకసారి కంపేర్ చేయండి.
హైదరాబాద్ అయితే ఓలా, ఊబర్, ర్యాపిడో కూడా బుక్ చేసుకోండి, మనం పంపిస్తాము. ఇప్పటికైతే చాలామంది పంపించినాము ఆల్రెడీ. రెగ్యులర్గా అయితే ఆర్డర్స్ వస్తాయి. మన దగ్గర చాలా తక్కువ రేటు ఉంటాయి మామ. రేట్లు అయితే ఆన్లైన్లో అయితే చాలా ఎక్కువ రేటు ఉంది, చూసుకోవచ్చు మీరు, కంపారిజన్ అయితే చేసుకోవచ్చు. ఒక్కసారి అయితే వాట్సాప్ చేయండి అందరూ. మంచి మంచి కంటెంట్ ఉంటుంది మన ఛానల్ మాత్రము. చాలామంది అయితే కాల్ చేసిర్రు మనకు బొగ్గుల కోసం, ఆర్డర్ కోసము. హైదరాబాద్ నుంచి అయితే చాలా పంపించడం జరిగింది, ఓలా, ఊబర్, ర్యాపిడో. ఒకసారి వీడియో అయితే చూడండి. మనం మంచిగా ఇంట్లో ధూపం వేసుకోవడం మాత్రం చాలా ఎక్సలెంట్ ఉంటుంది మామ. ఇంట్లో ధూపం మాత్రం చాలా వాసన అయితే చాలా మస్తు ఉంటుంది మామ, పాజిటివ్ ఎనర్జీ వస్తుంది. మన ఈ ధూపం అయితే ఇంట్లో మొత్తం వేసుకోవచ్చు, ఇల్లు మొత్తము, పూజా రూమ్లో కూడా చాలా ఎక్సలెంట్ ఉంటుంది స్మెల్ అయితే. అలాగే చిన్నపిల్లలు కూడా వేస్తారు. అప్పుడే డెలివరీ అయిన ప్రెగ్నెంట్ లేడీస్, చిన్నపిల్లలు కూడా మంచి స్మెల్ అయితే వస్తుంది. ఈ చలికాలంలో అయితే మంచిగా ముసలోళ్ళు కూడా యూజ్ చేసుకుంటారు మామ. ఎవరైనా ఉంటే వాళ్ళకు చలి పెడుతుంది కదా ఎక్కువ, కొంచెం కొన్ని ఇట్లా కాల్చి ఒక రూమ్లో పెట్టుకుంటే మంచిగా హీట్ అయిపోతుంది రూమ్ కూడా. చాలా బాగా పనిచేస్తుంది ఈ బొగ్గులు అయితే. ఎవరికైనా కావాలంటే మాత్రం మనం అయితే పంపిస్తాము. స్క్రీన్ మీద కనిపించే నెంబర్కి అయితే కాల్ చేయండి, వాట్సాప్ చేయండి. హైదరాబాద్ అయితే ఓలా, ఊబర్, ర్యాపిడో చేసుకోండి, మీకు ఇమీడియట్గా వస్తుంది. ఇప్పుడు మనం చూసిన ఐటమ్స్ వచ్చేసి తెల్ల నువ్వులు, అలాగే సాంబ్రాణి పౌడర్. అది ఆ రెండు మంచిగా మిక్స్ చేసి బొగ్గుల మీద వేస్తే మాత్రం మస్తు స్మెల్ వస్తుంది మామ. ఇంట్లో మాత్రము ఇట్లా పూజ రూమ్లో వేసుకోవచ్చు. మనం ఇట్లా చేతిలో పట్టుకొని ఇంట్లో మొత్తం చూపించవచ్చు. అలాగే రేపటి నుంచి అయితే మన దాంట్లో మంచి మంచి కంటెంట్ వస్తుంది మామ. 4 వీడియోలు అయితే మన వెజ్ నాన్ వెజ్ వీడియోలు అయితే చాలా వస్తాయి. మన ఫ్రెండ్స్తో అయితే మస్తు చిల్ అవ్వచ్చు. ఇండోర్ అవుట్డోర్ కుకింగ్ అయితే మస్తు చేయొచ్చు. మన దాంట్లో గ్రిల్ kabab చేసుకోవచ్చు, తందూర్ kabab, మటన్ సీకులు, చికెన్ సీకులు అన్నీ చేసుకోవచ్చు మామ. బొగ్గులు కావాలంటే కూడా నేను పంపిస్తాను, మీరు కొరియర్ అయితే పంపిస్తా. ఇక మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ ఐకాన్ క్లిక్ చేసి పెట్టుకోండి మామ. చాలా మంచి మంచి కంటెంట్ వస్తుంది మన ఛానల్ అయితే. ఇంతవరకు అయితే యూట్యూబ్లో ఏడలేదు kabab తోటి మొత్తం charcoal Kitchen చేసింది అయితే చాలా ఎక్సలెంట్ ఉంటుంది కంటెంట్ మాత్రము. ఇక ఉంటా మరి, మరొక వీడియోతో కలుస్తాం మామ. Thank you మామ.